జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు చేయాలి. రొంతన్న బుద్ధుందే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు? రాష్ట్రంలో పరిశ్రమలు వెళ్ళగొట్టింది మీరు కాదా?
విద్యార్థి యువత భవితను దెబ్బతీసింది జగనేనని, యువ పోరుతో దొంగాట ఆడుతున్నాడని TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రేవూరి వేణుగోపాల్ అన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని పార్లమెంట్ క్యాంప్ కార్యాలయం నందు TNSF parliament అధ్యక్షులు పోలీసు శివకుమార్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రేవూరి వేణుగోపాల్ మాట్లాడుతూ,
రేపటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. ఎందుకు చేస్తా ఉన్నారు ఫీజు పోరు? ఆ కార్యక్రమం చేయాల్సింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు చేయాలి. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో చూసాం, దాదాపు 4,271 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు వైఎస్ఆర్ నాయకులు ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. రొంతన్న బుద్ధుందే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు? ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు కార్యక్రమం చేయాలి? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఏమన్నా అన్యాయాలు జరిగితే వాళ్ళ తరపున పోరాటాలు చేసే హక్కు రాష్ట్రంలో, దేశంలో ఎవరికైనా ఉంది. కానీ ఇక్కడ ఏ అన్యాయం జరగకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసం, ఆ పార్టీ యొక్క ఉనికి కోసం ఈ యొక్క ఫీజు పోరని చెప్పి కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో బురద జల్లాలి, ఏదో కార్యక్రమం చేయాలని చూస్తూ ఉన్నారు. మీరు కూడా ధర్నాలు చేస్తూ ఉంటే ఏమన్నా అర్థం కావడం లే. రొంతన్న బుద్ధున్నది అసలు? నిరుద్యోగులను ద్రోహం చేసింది మీరు కాదా? ఆ నిరుద్యోగ భృతిని రద్దు చేసింది జగన్ ప్రభుత్వం కాదా? మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీరు కమిషన్ల కోసం రాష్ట్రంలో పరిశ్రమలు వెళ్ళగొట్టింది మీరు కాదా? ఒక్క పరిశ్రమ వచ్చిందా? ఒక పరిశ్రమ రాలే. మళ్ళా నిరుద్యోగుల గురించి మాట్లాడతారు. గతంలో ఏం చెప్పారండి మీరు? 2,30,000 ఉద్యోగాలను ఒకటేసారి నోటిఫికేషన్ ఇస్తానని చెప్పి ప్రతి జనవరి 1వ తేదీ నాడు నూతన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి ఒక్క జాబ్ అన్న రిలీజ్ చేశారా? అప్పుడు కూడా మోసం చేసే పరిస్థితి. అయినా కూడా మీరు ఫీజు పోరు, యువత పోరు అని చెప్పి కార్యక్రమాలు తీసుకుంటా ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. అట్లాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ లోన్ల విషయం 1,00,000 కోట్ల రూపాయలను పక్కదారు మళ్లించి యువతకు రావాల్సినటువంటి సబ్సిడీ లోన్లను కూడా మింగేసిన యొక్క జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నాడు. అది కూడా గమనించాల్సిన విషయం.